హలో అండి, ఈరోజు అమెరికాలో గార్డెన్ టూర్. మా బాబాళ్ళ ప్లేసు, చిన్న బాబు వాళ్ళది కొలంబస్ అనమాట. కొలంబస్లో కొంచెం చలి ఎక్కువే ఉంటుంది. వేసంకాలం తక్కువ, చలికాలమే ఎక్కువ వీళ్ళకి. ఇక్కడ చూసారా, ముందు బీర చెట్ల దగ్గర చూపిస్తున్నాను. ఇక్కడ పాలినేషన్ చాలా ఈజీ. ఇలా తేనెటీగలు కానీ ఈగలు కానీ బాగా వాటంతటికి అవే అయిపోతూ ఉంటాయి. మనమే స్పెషల్గా చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ముందుగా బీర చెట్ల దగ్గర నేను స్టార్ట్ చేశాను. కొంచెం లేట్గా పెట్టడం జరిగింది. నేను ఇండియా నుంచి వచ్చాను, తను మా పాప కూడా కోడలు కూడా ఊరు వెళ్ళటం జరిగింది. అందుకనే లేట్గా వేయటం జరిగింది విత్తనాలు అవి తెచ్చి. లేకపోతే ఈ పాటికి ఇంకా ఎక్కువ దిగుబడి రావాల్సింది. ఈ దోస మొక్క చూసారా, చిన్న కుండీలోనే ఎంత బాగా పెరిగిందో చూసారా. ఇక్కడ మట్టి నేల కూడా బాగుంటాయి. తర్వాత ఏంటంటే ఎరువులు కూడా బయట నుంచి కొనుక్కొచ్చినా కూడా బాగుంటాయి. చూడండి, ఇంకా చాలా కాయలు వచ్చాయి. నేను మధ్యలో కొయ్యటం జరిగింది. అయితే ఆ రోజు నేను లేనప్పుడు వీళ్ళు గబుక్కుని కోసేశారు, కూరకు అవసరమైపోయి. ఇక్కడ గోంగూర చూసారా, నేను పంపిన విత్తనాలే కానీ ఒక 2-3 రకాలు ఆ ప్యాకెట్లో వచ్చాయన్నమాట. బయట కొన్న విత్తనాలు సమయానికి లేక బయట తీసుకోవాల్సి వచ్చింది. ఇదొక రకం, ఇందాక చూపించింది ఎరుపు గోంగూర, విశాఖపట్నంలో ఎక్కువ దొరికే గోంగూర, అది ఎర్ర గోంగూర. రెండూ బాగున్నాయి. ఇంకా అసలు దోస అయితే మేము వేయలేదండి. అవి వాటంతటికి అవే పడి అంటే నేను ఒక వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో, దోసకాయ పప్పు రొయ్యల కూర. ఆ రోజు విత్తనాలు అలా తీసుకెళ్ళి బయట అలా వేసేసారు అంతే, ఊరికే ఆ కిచెన్ కంపోస్ట్లో పడి వచ్చిన విత్తనాలే అవన్నీ అనమాట. ఇది పెద్ద దోస, మన పప్పు దోస, బెంగళూరు దోస అంటారు కదా, అదనమాట. ఈ చెట్టు ఆకులు కూడా దీనికి తేడాగానే ఉంటాయి, మీరు గమనిస్తే తెలిసిపోద్ది. మామూలు ఇందాక నేను ఇండియాలో దొరికే మామూలు మన దోస ఉంది కదా, అది కుండీలో చూపించాను చూడండి. అది చిన్న ఆకు ఉంటుంది, లైట్ గ్రీన్ ఉంటుంది. ఇది డార్క్ గ్రీన్ ఉంటుంది. కాయ ఒక్కొక్కటి ఎంత సైజు ఉందో అసలు. ఈ వీడియో తీసి కూడా ఎక్కువ రోజులు అయింది. నేను చేయటానికే నాకు టైం ఉండట్లా, ఇక్కడ తిరగటమే సరిపోతుంది అమెరికాలో, అటు ఇటు పిల్లలు రావటం, గెస్టులు రావటం, అటు వెళ్ళటం ఇటు వెళ్ళటం సరిపోతుంది. అందుకే ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది. ఆ తర్వాత కాయగూరలు కోసిన దానిలో చూద్దరు కానీ మీకు ఎన్ని దోసకాయలు వచ్చాయో అనమాట. విపరీతంగా పూత పింద అలా ఉంది. ఏమీ వేయరండి, ఓన్లీ కిచెన్ కంపోస్ట్ టీ ఒక్కటే ఎక్కువ వేస్తుంది పాప. నేను వచ్చినా అదే వేస్తా. చక్రవర్తి కూర చూసారా. తోటకూర అయితే స్పెషల్గా ఇక్కడ వేయాల్సిన అవసరమే లేదండి. ఇది కూడా ఏదో పడి మొలిసింది. మెంతికూర ఇవన్నీ తనేసుకుంది కుండీలో. పెద్ద మొక్కలు అయితే నేను చూశాను కానీ నేను వచ్చేటప్పటికే వేసేసి ఉన్నాయి ఇవి. పసుపు, అల్లం ఏదో పెంచాలని పాపం చాలా తాపత్రయపడిపోయి వేసేస్తూ ఉంటారు. కాలం తక్కువ వీళ్ళకి టైము. గంగవాయిలాకు, పుదీనా చూసారుగా, కుండీల్లో మనకు మళ్ళీనే పడి వచ్చేస్తాయి ఇవి. ఈ మొక్కలన్నీ వచ్చేస్తాయండి, పెద్దగా వేసుకోవాల్సిన పని లేదు. పైనాపిల్, అలాగే బంతి మాత్రం ఎక్కువ వేస్తుంది తను, పాలినేషన్ కోసమని అట్లా వేస్తుంది. ఇది చూసారుగా అల్లం, అల్లం కూడా అంతే. ఇవన్నీ ఇంకొక నెల రోజులే అండి వీళ్ళు బయట ఉంచేది, లోపలికి తీసుకెళ్ళిపోవాల్సిందే ఈ కుండీలు. కాయగూరలు ఎంత వస్తే అంత కోసుకోవటం అంతవరకే, ఇక మిగతా ఆ చలికి చచ్చిపోతాయి, నేల మీద ఉన్నాయి అయితే చనిపోతాయి. మందార ఇవన్నీ, ములగ ఇవన్నీ లోపల పెట్టుకోవాల్సిందే. ఈ ములగ ఆకు కోసం వేసుకుంటామేలండి, కాయలు పెద్దగా ఇక్కడ వచ్చే అంత ఉండదు, ఎందుకంటే 6 నెలలు లోపలే ఉంటాయి ఆ మొక్కలు, ఇంకేం వస్తాయి కదా. 6 నెలలు పైనే ఉంచుతారు ఒక్కొక్కసారి అయితే. చలి బాగా మంచు కూడా పడుతుంది. చిలకడ దుంప, ఉల్లిపాయ. ఇది వెనకాల బ్యాక్ యార్డ్ ఊరికి అలా చూపిస్తున్నాను. ఇక్కడంతా పిల్లలు ఆడుకోవటానికి కోర్టు అన్నీ ఉంటాయి. ఆ చిన్న ప్లేసుల్లోనే ఉంటాయి, మిగతాదంతా లానే అనమాట. అప్పుడే ఆల్రెడీ లాన్ అంతా కొంచెం రంగు మారిపోతుంది చూసారుగా. వెనకాల ఇలా ఫెన్సింగ్ వేసి ఆ రెండిట్లో పెట్టుకుంది. ఆ రెండు రౌండ్గా ఓవెల్ షేప్లో కనపడుతున్నాయి కదా, ఆ టబ్స్ లాంటి దానిలో పెట్టింది. విపరీతంగా వచ్చేయలేండి కాయలు మాత్రం, మొక్కలు కూడా. బెండ అయితే అసలు ఎంతెంత చెట్లు అన్నీ అనమాట. ఒక్కొక్కటి చూడండి కాయలు నేను చూపిస్తున్నాను చూడండి. విత్తనం ఇండియా నుంచే వచ్చింది, కానీ ఇక్కడ నేల ఈ వెదర్ వల్ల ఇక్కడ వచ్చినంత దిగుబడి, ఇక్కడ వచ్చినంత పెద్ద పెద్ద కాయలు మనకే రావట్లేదు. మరి టెర్రస్ మీద అయితే ఇంతంత పెద్ద కాయలు రావట్లేదు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. అసలు చూస్తుంటేనే అసలు కొయ్యాలనిపించట్లా, అంత స్మూత్గా పెద్ద పెద్ద కాయలు, మెత్తగా గ్రీన్ కలర్లో భలే ఉన్నాయిలేండి కాయలు మాత్రం. ఈ టమాటాలు అయితే పడి వేసినవే. బీట్రూట్ చూసారుగా, బీట్రూట్ మాత్రం తనే వేసుకుంది నేను వచ్చేటప్పటికి. ఈ మొలవ చెట్టు చూసారా ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో, అది చిన్నదే. అవన్నీ కట్ చేసి మళ్ళీ లోపల పెట్టుకోవాలండి ఈ చలికాలంలో. అక్కడ దూరంగా మీకు కనపడుతున్నాయో లేదో చూడండి ఆ కర్బూజా కాయలు. ఇది వెనక వైపు అనమాట. ఈ వెనక వైపే 2-3 చాట్లు వేసుకుంది తను. అయితే ఈ కొంచెం దూరం వరకే వేసుకోవటానికి అవుతుంది, మిగతాదంతా లాన్కి వదిలేయాల్సిందే. ఇలా గ్రిల్ లాగా పెట్టుకున్నారు, ఎందుకంటే ఇక్కడ డీర్లు వచ్చి భలే తినేస్తాయండి, మొక్కలన్నీ తినేస్తాయి. ఇది అంతే, దానంతటికి అది పడి మొలిచిందే అనమాట. మామూలు కూర గుమ్మడి చాలా బాగా వచ్చాయి అవి కూడా పిందెలు. మరి ఇది కొంచెం చలికాలం అయినా వస్తాయండి, లోపల మంచు కురిసే టైం వరకు కొంచెం వస్తాయి. అంటే ఇది వింటర్ ఇదనమాట క్రాప్ అనుకుంటా. ఈ మాత్రం నేను వెళ్ళిపోతాను అప్పటికి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా వీళ్ళు ఫోటోలే పెడతారు. లాస్ట్ టైం కూడా చూసారుగా, ఈ కంచి బయటికి దానంతటికి అది పడి మొలిచిన దోస అనమాట ఇది. ఆకులు మాత్రం తినేస్తున్నాయండి ఆ లేడి పిల్లలు వచ్చేసేసి శుభ్రంగా ఆకులు తింటేనే కాయ పులుపు అని తెలుసు అనుకుంటా, అది మాత్రం టచ్ చేయట్లే కాయ. చుట్టూ మాత్రం అలా చేతనైనట్టు ఏదో ఆ ఫెన్సింగ్ అయితే వేసుకున్నారు, కానీ చాలా జాగ్రత్తగా చూడాల్సి వస్తుందండి. ఒక్కొక్క పూట అయితే టమాటాలు కూడా తినేస్తూ ఉంటాయి. అందుకని అక్కడ కూడా అడ్డం పెట్టేసేసి ఉంచుతారనమాట, చిన్న గేట్ లాగా పెట్టేసి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా డెవలప్ చేయాలి వీళ్ళు, ఎందుకంటే వీటంతటికి అవే పడి మొలిచిన మొక్కలు అవటంతో ఎక్కువ శాతం ట్రిల్లర్లు పెట్టడానికి అవ్వల, పాకటానికి వీలుగా పెట్టుకోవడానికి అవ్వలేదు. బచ్చలి అదే అంతే, పడి మొలిసినవే, ఈ ఉల్లిపాయలు గిల్లిపాయలు ఆ కిచెన్ కంపోస్ట్లో పడి వచ్చిన మొక్కలే. ఇక గోంగూర అయితే చెప్పవసరం లేదు, చాలా చోట్ల వేసింది తను. ఎందుకంటే ఇక్కడ చాలా రేట్ ఎక్కువ అండి, ఇండియన్ షాప్స్లో అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ $5 ఎంతో చాలా కొంచెం వస్తుంది, అంత కాస్ట్లీ ఇక్కడ. వీళ్ళకేమో మనకి గోంగూర బాగా అలవాటు కదా, అందుకని 2-3 చోట్ల ఉన్న విత్తనాలన్నీ జిమ్మేసింది. ఇదే బెంగళూరు దోశ అని చెప్పాను కదా నేను, అది. ఇదొక ములగ చెట్టు, దీన్ని కూడా కట్ చేసి ఇంట్లో పెట్టుకోవాల్సిందేనండి ఈ ములగ చెట్టును కూడా. ఈ బెంగళూరు దోశ మాత్రం చాలా కాయలు వచ్చాయి, బాగా వచ్చాయి. ఇవి సైజు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. విత్తనం ఒకటి, తర్వాత ఏంటంటే నేల మీద వేయటం వలన నేల కూడా బలంగా ఉండి బాగా వచ్చింది. ఇక గోంగూర అయితే ఎక్కడ పెడితే ఎక్కడ ఎక్కువ వేసుకున్నారని చెప్పాను కదా, ఇదంతా చక్కగా కట్ చేసి చలికాలం లోపల వాడుకున్నది వాడుకుంటారు, మిగతాది కట్ చేసేసి ఫ్రీజర్లో అక్కడ పెట్టేసి కూరల్లో అప్పుడప్పుడు తీసేసి వాడుకుంటూ ఉంటారనమాట. ఇది ఆర్గానిక్ లాగానే అయిపోద్దండి. వీళ్ళు కిచెన్ కంపోస్ట్లు ఇవి వేసి పెంచుతారు కదా, ఎరువులు లేకుండా పుల్లగా కూడా ఉంటుంది. ఇక కర్బూజా అయితే అది తిని పడేసి కిచెన్ కంపోస్ట్లో వేసినవి అన్నీ, తీగజాతి అంతా కూడా అలా వేసినవి. ఒక బేరొక్కటే నేను పెట్టిన చెట్టు అనమాట, మిగతావన్నీ మాత్రం వేసేసినవి. అలా అటంతటికి అవి పడి వచ్చినవి. చూసారుగా ఎంత బాగా వస్తాయో కాయలు. మనకు ఆ 2-3 కాయలు రావటానికి ఎంత టైం పట్టుద్దో. ఇలాంటి వాటిలో వేశారండి, పెద్ద పెద్దవి డ్రమ్స్ లాగా ఓవెల్ షేప్లో రౌండ్ షేప్లో ఉన్నాయన్నమాట. అలా దొరుకుతాయి ఇక్కడ. ఒక 2 పెట్టుకుని దాని చుట్టూతా ఫెన్స్ చేసేసుకున్నారనమాట. అవేమి లేడీ పిల్లలు రాకుండా తినకుండా. ఈ టమాటాలు అయితే అసలు ఎర్రగ కాసినాయండి, 4 చెట్లు 3 చెట్లు మొత్తం మీద. అసలు ఎంత కాపు అంటే నేను ఆ తీగలు లాగి పైకి కట్టాల్సి వచ్చింది, ఆ బరువుకి తెగిపోతాయేమో అన్నంత కాపు ఉందన్నమాట. మనం అసలు కర్రలు పెట్టి కట్టడానికి కూడా అవ్వదు. అసలు ఇక్కడ టమాటాలే బాగా కాస్తాయి. ఈమేసే కిచెన్ కంపోస్ట్ టీ నేను వచ్చిన కాడి నుంచి కూడా తయారు చేసేయటం, తను కూడా వేస్తుంది, తనకు కూడా బాగా శ్రద్ధ ఎక్కువ మా దీప్తికి కూడా. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో అసలు. నేను మళ్ళీ హార్వెస్ట్ వీడియో చూపిస్తాను, చూద్దరు కానీ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో.